సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. శనివారం ఏ విధంగా ఉండబోతుంది, ఏంటి, ఎక్కడ వర్షాలు రాబోతున్నాయి ఏంటి అయితే మనం చూస్తున్నాం అనమాట. సో ఏపీ తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురవబోతూ ఉన్నాయి మనకి శనివారం నాడు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలతో సహా ఈస్ట్ గోదావరిలో కూడా భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. ఇక నెక్స్ట్ చూసుకుంటే ప్రకాశం, కర్నూలు, అనంతపురం, కడప, చిత్తూరు, నెల్లూరు, అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే ఈ అన్ని జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడబోతూ ఉన్నాయన్నమాట మనకి శనివారం నాడు. దాంతోపాటు తెలంగాణలో కూడా అతి భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. తెలంగాణలో కూడా మొత్తం అన్ని జిల్లాల్లో కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట భారీగాన. అయితే హైదరాబాద్ బా భారీ వర్షం పడే అవకాశం ఉంది. ఏపీలో మాత్రం ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడతాయని చెప్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు లైవ్లోని. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఏపీ తెలంగాణకు సంబంధించి ఎలాంటి వర్షాలు పడబోతున్నాయనేది మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట లైవ్లోని. సో భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.